ఇక మరి రాష్ట్రంలో anumula revanth reddy వారి పాలన నడుస్తా ఉన్నది, కుటుంబ పాలన నడుస్తా ఉన్నది. సారీ, మొన్న కేసీఆర్ ఒక రాష్ట్రానికి పదేండ్లు ముఖ్యమంత్రిగా చేసిండ్రు. ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, ఒక ఉద్యమాన్ని ఉధృతంగా ముందడిగి నడిపిన వ్యక్తి, తెలంగాణ ప్రజలందరినీ ఏకతాటి మీదకి తెచ్చి ప్రపంచం మొత్తం ఇటు తొంగి చూసేటట్లు చేసిన వ్యక్తి పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిండ్రు. కనీసం ప్రోటోకాల్ ప్రకారము కనీసము రక్షణ కల్పించలేకపోయినరు. అంటే కనీసం ఒక ఎస్కార్టును కూడా నియమించలేకపోయినరు వాళ్ళు. కనీసం ఒక పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేయలేకపోయిండ్రు. ఇలా తిరుపతి రెడ్డి, anumula revanthy reddy వాళ్ళన్నా anumula thirupathi reddy ఇలా ఏదో కార్యక్రమానికి పోతే పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి ఒక ముఖ్యమంత్రికి ఉండే ప్రోటోకాల్ పాటించుకుంటాం. మరి దీని మీద ఎవరు అధిష్టానం దృష్టికి తీసుకొని పోతలేరా ఏంది, ఏం కథ అర్థమైతలే. ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పేసి ఇలా అనుముల తిరుపతి రెడ్డికి మొత్తం రక్షణ కల్పించుకుంటా పోలీసు ప్రొటెక్షన్ పెట్టి ముందడికి తీసుకొని పోయిన చెప్పుర్రి. కనీసం వార్డు మెంబర్గా కూడా కానీ revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డికి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రభుత్వ భూమికి పూజ చేపిస్తున్న సందర్భంగా తిరుపతి రెడ్డికి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసిర్రు. చేస్తారు వీళ్ళు, ఎందుకు ఏర్పాటు చేయరు? అదే నడుస్తా ఉన్నది కదా. ఇలా కుటుంబ పాలన కుటుంబ పాలన అంటే ఏకంగా మల్కాజ్గిరికి ఈటల రాజేందర్ను పక్కకు జరిపి ఆ కొండల రెడ్డి ఎంపీ అయిందని ప్రకటించుకున్నారు. మొన్న ఫ్లెక్సీలు బ్యానర్లు కట్టుకున్నారు, మల్కాజ్గిరి ఎంపీ కొండల రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పేసి. మరి ఈటల రాజేందర్ అన్న ఏందో అర్థం కాలే. ఈడ అనుముల వారి కుటుంబ పాలన నడుస్తా ఉన్నది రాష్ట్రంలో. ఇలా మళ్ళా పోయిన ప్రభుత్వంలో కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పేసి వీళ్ళందరూ జానారెడ్డి ఇంట్లో జైవీర్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య పద్మ, ఆమె ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య. ఇటు పోతే ఆ గడ్డం వివేక్ వెంకటస్వామి దా వాళ్ళ ఇంట్లో గడ్డం వంశీ ఎంపీ, ఆయన ఇప్పుడు మంత్రి, ఎమ్మెల్యే కమ్ మంత్రి. ఇంకా పోతే ఇంకా పోతే చెప్పుకుంటూ పోతే మళ్ళీ వీళ్ళని కుటుంబ పాలన అన్నది ఇది కుటుంబ పాలన కాదు, వాళ్ళు కుటుంబ సభ్యులు కానే కారు. వాళ్ళు ఒక్క కుటుంబానికి చెందిన వాళ్ళు ఎట్లయితారు, వాళ్ళు కానే కాదు అనద్దు అట్లా. బట్టి విక్రమార్కనేమో ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, మల్లురావేమో ఎంపీ. ఇక వీళ్ళు కుటుంబ సభ్యులు కాదు, వీళ్ళది కుటుంబ పాలన అనద్దు. ఇలా ఎంత గమ్మత్ అయిపోయింది కథ అంటే, సరే కుటుంబ పాలన ముచ్చట పక్కకు పెట్టుండ్రి, ఎటువంటి ప్రోటోకాల్ లేని తిరుపతి రెడ్డికి ఒక ముఖ్యమంత్రి లెవెల్లో ఒక మంత్రి లెవెల్లో ప్రోటోకాల్ ఇచ్చి ఎట్లా తీసుకొని పోతా ఉన్నారు అనేది ఇక్కడ ప్రశ్న. ఎట్లా తీసుకొని పోతారు? దేనికి నిలబడ్డాడు ఆయన? ఎట్లా గెలిచిండు ఆయన? వికారాబాద్ జిల్లాను అమల్క అరుచుకుంటుండట. వికారాబాద్ జిల్లాకు రాష్ట్రానికి అంతటి ముఖ్యమంత్రి revanth reddy అయితే వికారాబాద్ జిల్లాకు revanth reddy కాకుండా anumula thirupathi reddy అట ముఖ్యమంత్రి. సరే రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రానికి revanth reddy చేసింది ఏమీ లేదు, కానీ ఎలా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి revanth reddy అయితే వికారాబాద్ జిల్లాకు anumula thirupathi reddy అట.
వీళ్ళది ఆడిందే ఆట పాడిందే పాట. మొన్న చెప్తా ఉన్నారు కదా కొంతమంది పట్టుబడ్డోళ్ళు రెడ్డి హెడ్గా, ఇక మళ్ళీ అధికారంలోకి వస్తాం రామో, మళ్ళీ ఎన్నికలలో నిలబడతామో లేమో, ఉన్నప్పుడే చదువుకోవాలి, ఉన్నప్పుడే గోజ ఎదుర్కొంటే మంచుకుంటుంది, ఉన్నప్పుడే భోజ ఎదుర్కొంటే మంచుకుంటుంది, నింపుకుంటే మంచుకుంటుంది అని చెప్పేసి అగా అట్లున్నది. ఏం ప్రోటోకాల్ ఉన్నదోళ్ళ ఇవాళ చెప్పుండ్రి, ఏం ప్రోటోకాల్ ఉన్నదని ఇలా అది చేస్తా ఉన్నారు చెప్పుండ్రి తిరుపతి రెడ్డికి. కాన్వాయిలు, ఆ కాన్వాయిల మీద హైకోర్టు ధర్మాసనాలే మొట్టికాయలు వేస్తా ఉన్నా కూడా కనీసం చలనం వస్తలేదు, వీళ్ళలో మార్పు వస్తలేదు, కనీసం సమాధానం కూడా చెప్తలేరు.